ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మనం ప్రస్తుతం వింటున్న అనేక విషయాల్లో ఒకటి ముఖ్యమైనదిగా, అలాగే ప్రపంచం అంతా చెప్పుకోదగినదిగా మనం చూస్తున్నాం. అదేంటంటే ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన మ్యారేజ్ అనంత్ అంబానీ పెళ్లి మనం చూస్తున్నాం. ఇది మనం యూట్యూబ్లో చూసినప్పుడు చాలామంది చాలా టైటిల్స్ పెడుతున్నారు. ఒకరు వెయ్యి కోట్లతో పెళ్ళని, రెండు వేల కోట్లతో పెళ్ళని, అలాగే మూడు వేల కోట్లతో, ఐదు వేల కోట్లతో పెళ్ళని, ఇలా అనేక రకాలైన టైటిల్స్తో మనం చూస్తున్నాం. ఏదేమైనా ఈ యొక్క అనంత్ అంబానీ పెళ్ళి అనేది చాలా ప్రాముఖ్యమైనదిగా మనం ఈ ప్రపంచం అంతా చెప్పుకోదగిందిగా, అలాగే మన దేశంలోనే అనేక మంది ప్రముఖులు, సినీ హీరోలు, హీరోయిన్స్, అలాగే రాజకీయ నాయకులు, గొప్ప గొప్ప వారందరూ కూడా ఈ యొక్క వివాహంలోకి వెళ్తూ ఉన్నారు. మనం చూస్తున్నప్పుడు ఆ మ్యారేజ్లో వారు అనేక రకాలమైన గ్రీటింగ్స్ చెప్తూ అక్కడ ఆ మ్యారేజ్లో కూడా అంబానీ వారికి గొప్ప గిఫ్ట్స్ కూడా ఇస్తూ ఉన్నారని తెలియజేస్తూ ఉన్నారు. అంటే ఈ యొక్క మ్యారేజ్ అనేది ఒక వింతగా, ఒక ఆశ్చర్యకరంగా, ఒక అద్భుతంగా చెప్పాలంటే చాలా బాగా జ జరుగుతూ ఉంది. ఈ యొక్క పన్నెండో తారీఖుని ఈ వివాహం చేస్తూ ఉన్నారు. మూడు రోజుల వరకు వెడ్డింగ్ ఆ ఫంక్షన్ అనేది జరుగుతూ ఉంది. అయితే ఈ యొక్క వీడియోస్ చూస్తూ ఉన్నప్పుడు నాకు కలిగిన ఆలోచన ఏంటి అని చూసినప్పుడు బైబిల్ గ్రంథంలో కూడా ఒక విషయం మనకు కనిపిస్తూ ఉంటుంది. అందులో ఒక రాజు అలాగే తన కుమారుడు కోసం పెండ్లి విందు సిద్ధపరుస్తూ ఉంటాడు. ఈ సిద్ధపరిచినప్పుడు అనేక మందికి ఆ వివాహం విందు కోసం తను ఆహ్వానిస్తాడు. ఆ వివాహంలోకి అనేక మందిని గొప్ప గొప్ప వారిని అందరినీ ఆహ్వానించినప్పుడు వారు ఒకరు వారి పనులు చేసుకోవడం, అలాగే వారు ఈ మ్యారేజ్కి రాకుండా తృణీకరించడం అనేది జరుగుద్ది.
ఇంకా వారి పనివారిని కూడా కొంతమంది హేళన చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని తీసుకొచ్చి రాజుకు చెప్పినప్పుడు రాజు ఎంతో కోపపడి ఎవరైతే ఈ యొక్క విందును తృణీకరించారో వారందరినీ హతమారుస్తాడు, తగలబెడతాడు. ఆ తర్వాత రాజు ఏమంటున్నాడంటే ఆ విందుకి రాజమార్గంలోకి వెళ్ళి మీకు కనిపించిన వారిని అందరినీ తీసుకొచ్చి ఈ యొక్క పెళ్లి విందులో మీరు ఏర్పాటు చేయండి అని వారి దాసులకు తెలియజేస్తారు. తెలియజేసినప్పుడు వారు ఆ రాజమార్గంలోకి వెళ్ళి కనిపించిన వారందరినీ కూడా తీసుకురావడం అనేది జరిగింది. అప్పుడు ఆ పెళ్లి విందు ఫుల్ అయిపోయింది. ఆ పెళ్లి విందు ఫుల్ అయిపోయినప్పుడు ఆ రాజు ఆ యొక్క పెళ్లి విందులోకి వచ్చి చూస్తాడు. చూసి వారిలో పెండ్లి వస్త్రం వారికి లేదు. అప్పుడు అంటాడు, స్నేహితుడా, పెండ్లి వస్త్రం లేక ఇక్కడికి వచ్చితివని అడిగాడు. అడిగినప్పుడు ఆ వ్యక్తి మౌనం అయిపోయాడు. అంతటా రాజు వీన్ని కాళ్ళు చేతులు కట్టి వెలుపడి చీకటిలోకి త్రోసివేయడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటై ఉండునని పరిచారకులతో చెప్పింది. ఇక్కడ చూసినప్పుడు నాకు గొప్ప విషయం అర్థమవుతుంది. ఏంటి అంటే, పిలువబడిన వారు అనేకులు ఉంటారు, ఏర్పరచబడ్డవారు కొందరే. ఈ వివాహ వివాహానికి రాజు ముందు గొప్ప గొప్ప వారిని అందరినీ పిలిచాడు. పిలిచినప్పుడు వారెవరు కూడా రాలేదు, తృణీకరించారు. అయితే రాజు ఏమన్నాడు, కనిపించిన వాళ్ళందరినీ తీసుకొచ్చేయండి అన్నాడు. తీసుకొచ్చినప్పుడు ఆ పెండ్లి విందు అంతా ఫుల్ అయిపోయింది. ఫుల్ అయిపోయిన తర్వాత మళ్ళీ రాజే వచ్చి అంటున్నాడు, వచ్చిన వారికి మళ్ళీ ఏమి ఉండాలి అంటే పెండ్లి వస్త్రం ఉండాలి అంటున్నాడు. పెండ్లి వస్త్రం ఎవరికైతే లేదో వారిని అందరినీ చీకటి బిలంలో వేసేయండి అని ఆజ్ఞాపిస్తున్నాడు. ఇక్కడ ఈ ఆలోచన చూసినప్పుడు ఈ యొక్క ఉపమానం యేసుక్రీస్తు వారు పరలోక రాజ్యం కోసం తెలియజేశారు. పరలోక రాజ్యము అనగా ఆయన పరలోకం అవ్వచ్చు. అలాగే ఇప్పుడు జరుగుతున్న ఎవరైతే ఆయన ప్రార్థన చేస్తారో ఆయనతో ఉంటారు. అలాగే ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడా ఏకీభవిస్తారో అక్కడ నేను ఉంటానన్నాడు. ఆయన ఎవరైతే ఏకీభవిస్తున్నారో అది ఆయన రాజ్యంగా పిలువబడింది. ఆయన రాజ్యం అనేది పరలోక పరలోకములో ఆయన చిత్తం జరుగుతున్నట్లు భూమి మీద ఎక్కడైతే ఆయన చిత్తం జరుగుతుందో అది పరలోక రాజ్యముగా పిలువబడుతుంది. ఇంకా మనం చెప్పాలి అంటే ఆయనను స్తుతిస్తూ ఆయన కొనియాడుతూ ఎక్కడైతే ఉంటారో అక్కడ ఆయన రాజ్యంగా మనం చెప్పవచ్చు. మనము రాజ్యం కోసం ఒకసారి మనం ఎప్పుడైనా చూద్దాం. ఇప్పుడు ఏంటి అంటే వివాహ మహోత్సవం కోసం చూస్తున్నాం. మొదట పిలువబడిన వారు అనేక మంది వచ్చినప్పటికీ కూడా అనేక మంది ఎవరు కూడా పెండ్లి వస్త్రం ఎవరికైతే లేదో వారిని చీకటి బిలాములో వేసేయమంటున్నాడు. ఎందుకు అలాగే ఏమన్నాడు అని మనం చూసినప్పుడు మనము ఈ వివాహం అనేది దేవుడే ఏర్పాటు చేశాడు. వివాహం అనేది దేవుడే ఏర్పాటు చేశాడు. ఆది కాండం రెండో అధ్యాయంలో ఇరవై ఒకటో వచనంలో దేవుడు ఆదాముకి అవ్వను ఏర్పాటు చేశాడు. మనం అక్కడ చూసినట్లయితే రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని పక్కటెముకలలో ఒకదాన్ని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేశాను. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన పక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము వద్దకు తీసుకుని వచ్చాను. అప్పుడు ఆదాము ఎట్లా నేను, నా ఎముకలో ఒక ఎముక, నా మాంసములో మాంసం, ఇది నరుల్లో నుండి తీయబడును గనుక నారి అనబడును. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. దేవుడే మొదట్లో ఆదాముకి అవ్వను ఏర్పాటు చేశాడు తన పక్కటెముకలో నుంచి తీసి. అప్పుడు అంటున్నాడు దేవుడు, కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు అంటున్నాడు. కాబట్టి పురుషుడు ఎప్పుడైతే స్త్రీ తనలో నుంచి తీయబడింది కాబట్టి తనకి అప్పగించినప్పుడు తల్లిదండ్రులను విడిచిపెట్టి భార్యను హత్తుకొనును అని తెలియజేస్తూ ఉన్నాడు. అంటే భార్య అంత ప్రాముఖ్యమైనది, వివాహం అనేది అంత ప్రాముఖ్యమైనది. వివాహం దేవుడే మొదట ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇంకా వివాహం కోసం మనం చూసినప్పుడు చాలా విషయాలు మనం చూడవచ్చు. పాత నిబంధనలో ఇస్సాకు రెబెకా వారి మ్యారేజ్, అది దేవుడు యేసుక్రీస్తు రెండో రాకడలో రాబోయే వివాహానికి సాదృశ్యంగా ఉందని చాలా మంది చెప్తారు.
అలాగే ఎస్తేరు గ్రంథంలో ఎస్తేరు తను పెండ్లికి ఏ విధంగా అయితే సిద్ధపడిందో ఆ యొక్క విషయాలు మనకు కనిపిస్తాయి. చాలా ప్రాముఖ్యమైన ఆ విషయాలు మనం గమనించవచ్చు. అలాగే పరమగీతాలు మనం చూసినప్పుడు ఆ పరమగీతాల్లో సొలొమోను రాసిన ఆ యొక్క ప్రేమ విషయాలు అనేవి చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఒక ప్రియుడు ప్రియురాలు ఎలా ఉంటారు అనేవి అనేకమైన విషయాలు ఆ యొక్క పరమగీతాల్లో మనకు కనిపిస్తాయి. ఇవన్నీ మనం చూసినప్పుడు కొత్త నిబంధనలో కూడా దేవుడు మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలో కూడా ఆ ఇరవై ఐదు అవి ఆ యొక్క అధ్యాయాలు మనం చూసినప్పుడు పరలోకం కోసం తెలియజేస్తూ కన్యకల కోసం కూడా ఆయన తెలియజేశాడు. సిద్ధపడ్డ కన్యకలు, ఒక పది మంది కన్యకలు ఉంటారు. పది మంది కన్యకల్లో వారందరూ కూడా డ్యూటీల్లో పట్టుకుని వెళ్తారు. వారందరూ వెళ్ళి నిద్రిస్తున్న సమయంలో పెండ్లి కుమారుడు కేక వినపడింది. అందులో ఐదుగురు సిద్ధపడి ఉన్నారంట. ఏంటి అంటే నూనె పట్టుకెళ్ళి ఉంచుకున్నారు. ఆ పెండ్లి విందు పిలవగానే కేక వినపడగానే వారు సరి చేసుకుని ఆ డ్యూటీలు సరి చేసుకుని ఆ యొక్క పెండ్లి కుమారుడికి ఎదుర్కోవడం అనేది జరిగింది. ఒక ఐదుగురు వారు సిద్ధపడలేదు. వేరొక ఐదుగురు దగ్గరికి వెళ్ళి మాకు నూనె సిద్ధులు అయిపోయింది, మాకు నూనె ఇవ్వండి అని అడిగినప్పుడు మీకు మాకు ఇది సరిపోదు, అమ్మవారిని దగ్గరికి వెళ్ళి తెచ్చుకోండి అని వారు చెప్పారు. అయితే అక్కడ ఐదుగురు విడవబడ్డారు. ఆ ఐదుగురు అక్కడ వెళ్ళడం అనేది వివాహంలో చూడడం అనేది జరిగింది. ఇంకా మనం చూస్తే ఇప్పుడు తెలియజేసిన ఈ యొక్క ఉపమానం యేసుక్రీస్తు వారు తెలియజేశారు. ఈ ఉపమానం మనం చూసాం. పరలోక రాజ్యం తన కుమారుని పెండ్లి విందుకు చేసిన యొక్క రాజును పోలి ఉందని. ఒక కుమారుడికి విందు చేస్తే ఎంత ఆర్భాటంగా చేస్తారనేది ఇప్పుడు మనం చూసాం. అనంత్ అంబానీ పెళ్లి, తన తండ్రి అంబానీ ఏ విధంగా ఎంత ఘనంగా ఆ యొక్క వివాహం చేశారనేది మనం ఈ యొక్క వివాహం విషయంలో మనం చూసినప్పుడు వివాహం అనేది ఘనంగా ఉండవలెను అని కూడా వాక్యం తెలియజేస్తుంది. మరి ఆ వాక్యం బట్టో మరి ఏంటో తెలియదు కానీ వారికి ధనం ఉన్నది కాబట్టి వారు అంత బాగా చేసుకోవడం అనేది జరిగింది. బైబిల్లో కూడా వివాహం అన్ని విషయములలో ఘనమైందిగా ఉండవలెనని తెలియజేశారు. అయితే మనం ఏదేమైనప్పటికీ కూడా బైబిల్ గ్రంథంలో తెలియజేసే వివాహం అంటే, అయితే బైబిల్ గ్రంథంలో మనం చూసాం ఇస్సాకు రెబెకా మ్యారేజ్ ఉంది, అలాగే ఎస్తేరు గ్రంథంలో, అలాగే పరమగీతాలలో వివాహం కోసం చాలా ఆ ప్రేమ కోసం తెలియజేయబడింది. ఇంకా ప్రాముఖ్యమైన విషయంలో మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథంలో మనం చూసినప్పుడు పంతొమ్మిదో అధ్యాయంలో మనం చూసినప్పుడు ఏడవ వచనం నుండి మనం చూసినప్పుడు, ఆయనను స్తుతించుడి, గొర్రె పిల్ల వివాహోత్సవ సమయం వచ్చి ఉన్నది, ఆయన భార్య తనను తాను సిద్ధపరచుకొని ఉన్నది గనుక మనము సంతోషపడి ఉత్సాహించి ఆయనను మహిమపరిచెదమని చెప్పగా వింటిని. మరియు ఆమె ధరించుకొనుటకు ప్ర ప్రకాశములను నిర్మలమునైన సన్నపు నారబట్టలు ఆమెకి ఇవ్వబడెను, అవి పరిశుద్ధుల నీతి క్రియలు. మరియు అతడు నాతో ఇలాగ చెప్పెను, గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయుము. మరియు ఈ మాటలు దేవుని యథార్థమైన మాటలని నాతో చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ యొక్క పంతొమ్మిదో అధ్యాయంలో ఉన్న విషయం మనం గమనించినప్పుడు ఈ గొర్రె పిల్ల వివాహోత్సవ సమయం వచ్చినది అని తెలియజేస్తున్నారు. గొర్రె పిల్ల వివాహోత్సవ సమయం వచ్చినది అని తెలియజేస్తున్నారు. ఈ గొర్రె పిల్ల వివాహోత్సవం జరుగుతున్నప్పుడు ఆమెకు ధరించుకున్నటకు ప్రకాశములు నిర్మాణమునై ఉన్న సన్నపు నారబట్టలు ఆమెకు ఇవ్వబడినాయి అంట. ఏంటి? ప్రకాశములను నిర్మలమునైన సన్నపు నారబట్టలు ఆమెకు ఇవ్వబడిన, అవి పరిశుద్ధుల నీతి క్రియలు. ఇందాక తెలియజేశాం కదా, ఇందులో రాజు వివాహానికి పిలిచినప్పుడు, పెండ్లి విందుకు పిలిచినప్పుడు పెండ్లి వస్త్రము లేని వారిని పెండ్లి వస్త్రము లేని వారిని ఆయన ఆ వెలుపటి చీకటిలోకి త్రోసివేయడి అని చెప్పాడు అంటున్నాడు. పెండ్లి వస్త్రం లేని వారిని చీకటిలోకి అనగా నరకంలో అని మన భాషలో చెప్పాలంటే వేయండి అంటున్నాడు. పెండ్లి వస్త్రం లేని వారిని అక్కడ పెండ్లి విందులో ఎందుకు వేయమన్నాడు అని మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథంలో మనకు అర్థమవుతుంది. ఆ ప్రకటన గ్రంథంలో ఎవరికి జరుగుతుంది గొర్రె పిల్ల వివాహోత్సవం అనగా గొర్రె పిల్ల కన్నా యేసుక్రీస్తు. అది హండ్రెడ్ పర్సెంట్ యేసుక్రీస్తు. ఎందుకు అంటే ఆయన వదక తేబడిన గొర్రె వలె ఆయన మన కొరకు ఆయన రక్తాన్ని చిందించాడు, ఆయన ప్రాణం పెట్టాడు. ఒక గొర్రె ఏ విధంగా మనుషుల యొక్క పాపం కోసం పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తే అనేకమైన పాపాల నిమిత్తం పాప పరిహారం కోసం బలి ఏ విధంగా అయితే జరుగుతుందో అదే విధంగా ఆయన గొర్రె పిల్లగా మన పాపాలన్నిటిగా ఆయన బలయ్యాడు. అందుకు ఆయనకి లోక కళ్యాణం అంటాం మన అనేక మంది. లోక కళ్యాణం, ఈ యొక్క కళ్యాణం అనేది ఆ గొర్రె పిల్ల మన కొరకు బలి అయిపోయాడు కనుక ఆ గొర్రె పిల్ల మహోత్సవం జరుగుతూ ఉందన్నమాట. ఆ గొర్రె పిల్ల మహోత్సవం జరిగినప్పుడు మరి ఎవరు వధువు అంటే ఇప్పుడు క్రైస్తవులుగా ఎవరైతే చెప్పబడుతున్నారో వారిలో ఎవరైతే పరిశుద్ధులుగా ఉంటారో, ఇక్కడ రాయబడిందంటే వారికి వస్త్రములు ఇవ్వబడిన ప్రకాశముల నిర్మాణమునైన సన్నపు నార బట్టల వారికి. ఆ బట్టల్లో ఏంటంటే పరిశుద్ధుల నీతి క్రియలు అని ఉన్నాయి అక్కడ. పరిశుద్ధుల నీతి క్రియలు. అక్కడ రాజు పెండ్లి వస్త్రం లేని వారిని చీకటిలోకి వేసేయండి అన్నాడు. ఆ ఎందుకు వేయమన్నాడు అంటే ఇప్పుడు అనేక మంది వస్తున్నారు, దేవుణ్ణి నమ్ముకుంటున్నారు, అనేక మంది యేసుక్రీస్తుని అంగీకరిస్తున్నారు, యేసు ప్రభు మేలులు పొందుకుంటున్నారు, స్వస్థతలు పొందుకుంటున్నారు. కానీ వారు నీతిగా పరిశుద్ధంగా జీవించడం అనేది కష్టం. కొంతమంది అయితే యేసుక్రీస్తుని అంగీకరించి పరిశుద్ధంగా జీవించి పరలోక రాజ్యం వెళ్తున్నారు. కానీ చాలా మంది ప్రస్తుత రోజుల్లో నీతి క్రియలు అనేవి లేవు మనుషులు. ఈ యొక్క నీతి క్రియలు అనేవి లేవు. మనం వివాహానికి వెళ్ళినప్పుడు ఎవరైనా కూడా ఒక మంచి వస్త్రాలు చూసుకుంటారు. ఒకవేళ మన కుటుంబంలో వివాహం జరిగితే ఇంకా మంచి మంచి వస్త్రాలు వారు తీసుకోవడం, ధరించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు అనంత్ అంబానీ యొక్క వివాహంలో వారు బంగారంతో వేయబడిన వస్త్రాలు వేసుకున్నారని విన్నాం. ఎన్నో కోట్లు విలువ కలిగిన వస్త్రాలు వాళ్ళు వేసుకున్నారంట. మరి వాటి ద్వారా పరలోక రాజ్యం వెళ్ళరు. కానీ ఎవరైతే నీతి క్రియలు కలిగి ఉంటారో, ఎవరైతే పరిశుద్ధ జీవితం జీవిస్తారో వారు మాత్రమే పరలోకం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఎవరు కూడా పరలోకం వెళ్ళడానికి అవకాశం ఉండదు. చాలా మంది అనుకుంటారు యేసుక్రీస్తు నమ్ముకున్న వారందరూ కూడా పరలోకం వెళ్ళిపోతారు. అయితే దేవుడు విడిచిపెట్టడు. ఆయన మనం పశ్చాత్తాపడి మనం తప్పు చేసినప్పుడు ప్రార్థన చేసుకుని కనికరిస్తాడు ఆయన. అయితే మన పాప జీవితంలోనే జీవించకూడదు. అందుకే అక్కడ చెప్పబడింది, వస్త్రము లేని వారిని రాజు చీకటిలోకి ఎలాగైతే వేసేసాడో, ఇక్కడ ప్రకటన గ్రంథం పంతొమ్మిది అధ్యాయంలో మనం చూసినప్పుడు ఆ నీతి క్రియలు, పరిశుద్ధుల యొక్క నీతి క్రియలు వారికి ఇవ్వబడినాయి అని చెప్పబడుతుంది. అప్పుడు వధువు సంఘంగా ఈ యొక్క సంఘాలన్నీ కూడా ఒకటి కొంతమంది డినామినేషన్స్ తో గొడవ పడుతున్నారు. అనేక మంది ఆ వారి సంఘానికే వెళ్ళిన వారు ఉన్నారు, వేరొక సంఘానికి వెళ్ళరు. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి సంబంధం లేకుండా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి గొడవలతో అనేక మంది ప్రస్తుత రోజుల్లో గొడవ పడుతూ ఉన్నారు. కానీ ఆ యొక్క అంత్యకాలంలో దేవుడి రాజ్యంలో చేరినప్పుడు మరి వీళ్ళందరూ కూడా ఒకటే సంఘం అవుతారు. ఆ స్త్రీ ఎవరు అంటే ఈ ఈ సార్వత్రిక సంఘం మొత్తం అందరూ కూడా ఒక సంఘంగా ఏర్పడతారు. మరి నేను పలానా డినామినేషన్కి సంబంధించిన వాడిని, వేరొకరి వారితో నేను కలవను, ఇంకొకరితో నేను ఉండను అంటే కుదరదు. అందరూ కూడా ఆయన ఆ వధువుగా మార్చబడతాం. అది ఒక సార్వత్రిక సంఘం. ఆ సంఘములో ప్రతి ఒక్కరికి కూడా నీతి క్రియలు, పరిశుద్ధ జీవితం జీవించిన వారు ఆ పెండ్లి విందులో ఉండడానికి అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఆ యేసుక్రీస్తు, ఆ గొర్రె పిల్ల, ఈ పరలోకంలో అనేక మంది దేవదూతలు అనబడ్డవారు, ఇరవై నలుగురు పెద్దలు, శరీరులు, కెరాబులు వీళ్ళందరూ ఉంటారు. కానీ యేసుక్రీస్తు వివాహం ఈ వధువు సంఘం, మన సంఘం అనగా క్రైస్తవులు, పరిశుద్ధ క్రైస్తవులు మాత్రమే వివాహం చేసుకోవడం అనేది జరుగుతుంది. చాలా ఆశ్చర్యం కదా, చాలా అద్భుతం కదా. పరలోకంలో అంతమంది ఉండగా యేసుక్రీస్తు ఈ యొక్క సంఘాన్ని, సార్వత్రిక సంఘాన్ని వివాహం చేసుకోవడం అనేది జరగడం జరుగుతూ ఉంది. ఈ యొక్క విషయాన్ని నేను ఎందుకు తెలియజేస్తూ ఉన్నాను అంటే, ఈ లోకంలో వివాహం కోసం గొప్ప గొప్ప వారందరూ అంబానీ యొక్క మ్యారేజ్కి వెళ్ళారు. వారు వారికి తగ్గట్టుగా గిఫ్ట్స్ అనేవి ఇచ్చారు, కోట్లలో ఇచ్చారు, ఒక్కొక్కరికి రెండేసి కోట్లు ఇచ్చారని. కానీ యేసుక్రీస్తులో ఎవరైతే పరిశుద్ధ జీవితం జీవిస్తారో వారి నీతి క్రియలు యేసుక్రీస్తు రక్తంలో కడగబడి ఎవరైతే పరిశుద్ధులుగా ఉంచు ఉంటారో వారికి ఆయన మహిమ కిరీటం ఇస్తాడంట, జీవ కిరీటం ఆయన ఇస్తాడు. పరిశుద్ధులందరూ ఆయన జీవ కిరీటం అంటే, జీవ కిరీటం అంటే ఎప్పుడూ ఉండేది, ఆయనతో నిత్యము జీవించే అవకాశం ఉంటుంది. ఆ పరలోకములో దుఃఖం ఉండదు, వేదన ఉండదు, రోగాలు ఉండవు, ఎంతో సంతోషం, ఎంతో ఆహ్లాదం. మన వివాహంలో చూస్తే వివాహం అనేది చాలా ఘనంగా సంతోషకరంగా అందరూ చేసుకుంటూ ఉంటారు. వివాహం చాలా ఆశీర్వాదకరంగా జరుగుతూ ఉంటది, సంతోషకరంగా జరుగుతూ ఉంటది. ఆ వివాహంలో ఎవరు కూడా దుఃఖపడరు, బాధపడరు, రోగాలని అవన్నీ ఇవన్నీ ఏం చూడరు. అలాగే మనం పరలోకంలో ఆ దేవుడితో ఉన్నప్పుడు ఆయన రాజ్యంలో ఎటువంటి దుఃఖము, వేదన, శోధన ఏమి ఉండదు. ఆదామును దేవుడు అలాగే నిర్మించాడు. ఆ ఏదైనా తోటలో ఉన్నప్పుడు వారు అటువంటి సంతోషాన్ని అనుభవించారు. హవ్వాదాముల్ని దేవుడు నిర్మించినప్పుడు ఎటువంటి కష్టం కానీ, వేదన కానీ, బాధ కానీ, శోధన కానీ ఏమీ లేకుండా దేవుడు వారిని నిర్మించడం అనేది జరిగింది. అలాగే దేవుడితో గడిపేవారు సాయంత్రం పూట, వారు ఎంతో సంతోషం ఉండేది. అది కోల్పోయారు కాబట్టి దేవుడు మళ్ళీ అది వారికి ఇవ్వడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి రావడం అనేది జరిగింది. వారు అతిక్రమం చేసి పాపం చేయడం వల్ల ఆ యొక్క మహిమను పోగొట్టుకున్నారు. కాబట్టి యేసుక్రీస్తు మళ్ళీ వచ్చి గొర్రె పిల్లగా ఆయన వదగ తేబడని గొర్రె పిల్ల వలె బొచ్చు కత్తిరించి వాని చేతిలో ఏ విధంగా గొర్రె అయితే ఉంటుంది, అలాగా ఆయన మనందరి కొరకు ఆయన బలి అయిపోయి ఆ పాపాలన్నింటిని వాటిని ఆ కల్వరిలో ఆయన కడిగి వేశాడు. ఆ రక్తంలో ఎవరైతే కడగబడతారో, ఆయనలో ఎవరైతే బాప్తీసం పొంది, ఎవరైతే ఆయన రక్తం చేత పరిశుద్ధులుగా మార్చబడతారో వారందరూ కూడా ఈ గొర్రె పిల్ల వివాహ మహోత్సవానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. వెళ్ళడమే కాదు, అక్కడ ఎవరైతే పరిశుద్ధంగా నీతిగా జీవిస్తూ ఉంటారో వారందరికీ వస్త్రం ఇవ్వబడుతుంది. అదే పెండ్లి వస్త్రం. ఆ పెండ్లి వస్త్రం ఎవరికైతే ఉంటుందో వారందరూ కూడా ఆ వివాహంలో భాగస్వాములు అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ లోకంలో ఆ వివాహానికి అనగా అంబానీ యొక్క వివాహానికి వెళ్ళడానికి అనేక మంది ప్రముఖులు అయిన వారు మాత్రమే వెళ్ళగలిగారు. ఆ కానీ యేసుక్రీస్తు యొక్క ఈ వివాహం గొర్రెపిల్ల మహోత్సవం ప్రతి ఒక్కరిని దేవుడు పిలుస్తున్నాడు. చేతులు చాపి, నిలువెల్లా చేతులు చాపి ఆయన పిలుస్తూ ఉన్నాడు. వారందరూ కూడా యేసుక్రీస్తు అందరికీ ప్రభు అన్నట్టుగా యేసుక్రీస్తు అందరినీ పిలుస్తూ ఉన్నాడు. నిలువెల్లా చేతులు చాపి ఆయన పిలుస్తూ ఉన్నాడు. పేదవారు లేదు, ధనిక లేదు, అలాగే రంగు నల్లవారు తెల్లవారు, జాతి వివక్షత లేదు.
ఎవరైనా కూడా ఆయనలోకి వెళ్ళే అవకాశం ఉంది. ఆయన అందుకే పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని ఆయన తెలియజేశాడు. విశ్రాంతి ఏంటంటే ఆ పరలోక రాజ్యంలో మనకి శాంతి సమాధానం ఆయన ఇస్తానని పిలుస్తున్నాడు. గనుక ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచి ఆ పెళ్లిలో పాల్గొనడానికి ఇష్టపడుతున్నారో వారందరూ కూడా మీరు ఆయనలో కడగబడి, అంటే బాప్తీసము, ఆ పరిశుద్ధాత్మని ఆ అనుభవం పొంది ఎవరైతే జీవిస్తూ వారు నీతిగా జీవిస్తారో వారందరిలో ఆ యొక్క పరలోక గొర్రెపిల్ల మహోత్సవంలో పాల్పొందడానికి అవకాశాలు ఉన్నాయి. కనుక అదే శాశ్వతమైనది. ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా కొంతకాలం, అల్పకాలం మాత్రమే. అది శాశ్వతమైనది. ఆ పరలోక రాజ్యంలోకి మనందరం చేరాలని ప్రార్థిస్తూ మనందరినీ వేడుకుంటున్నాను. Thank you. Praise the Lord. Hallelujah.